Hello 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 ఎవరబ్బా వీళ్ళంతా, వజ్రాల వేట కోసం ఏమైనా వచ్చారా లేక తెట్ల పందాలకు ఏమైనా వచ్చారా అనుకుంటున్నారా? కాదండి, శ్రీశైలం జలాశయం అన్ని గేట్లు మూసివేత కారణంగా ఒక్కసారిగా చేపల వేటకు వచ్చిన మత్స్యకారులు. చిన్న చిన్న బుట్టలు వేసుకొని నదిపై గుంపులు గుంపులుగా చేపల వేటకు వస్తున్న వారిని చూసి మంత్రముగ్ధులవుతున్న యాత్రికులు.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.